షుగర్ తగ్గేందుకు Ramdev Baba చెప్పిన చిట్కా పాటిస్తే రక్తంలో ఏం జరుగుతుందో తెలుసా? కొంతమందికి రోజంతా సాధారణ రక్తంలో చక్కెర ఉంటుంది, కానీ ఫాస్టింగ్ షుగర్ తరచుగా ఎక్కువగా ఉంటుంది. 90 మిల్లీగ్రాముల వరకు ఫాస్టింగ్ షుగర్ సాధారణంగా పరిగణిస్తారు. కానీ దీనికంటే రక్తంలో షుగర్ ఉంటే శరీరానికి అనేక విధాలుగా హాని కలిగిస్తుంది. ఇది మూత్రపిండాలు, కిడ్నీలతో ప్రమాదం కలిగించడమే కాకుండా గుండె జబ్బులకు కూడా కారణమవుతుంది. ఇలాంటి వారు జీవనశైలితో పాటు ఆహారంలో కొన్ని మార్పులు చేసుకోవాలి. ఇలాంటి వారికి యోగా Ramdev Baba ఒక చిట్కా చెప్పారు. డయాబెటీస్ ప్రపంచవ్యాప్తంగా చాలా మందిని వేధిస్తున్న సమస్య. ఇక భారతదేశంలో కూడా దీని కేసులు రోజు రోజుకి పెరుగుతూనే ఉన్నాయి. ICMR INDAAB ఇటీవల నిర్వహించిన సర్వే ప్రకారం డయాబెటీస్ రోగుల సంఖ్య 101 మిలియన్లకు పైగా పెరిగింది. డయాబెటీస్ వంటి దీర్ఘకాలిక వ్యాధిని నియంత్రించడానికి జీవనశైలిలో మార్పులు, క్రమం తప్పకుండా వ్యాయామం చేయడం, ఒత్తిడికి దూరంగా ఉండటం లాంటి పనులు చేయాలి. అంతేకాకుండా రక్తంలో షుగర్ లెవెల్స్ క్రమం తప్పకుండా తనిఖీ చేయడం కూడా చాలా ముఖ్యం. రక్తంలో చక్కెరను క్రమం తప్పకుండా చెక్ చేయడం ద్వారా షుగర్ లెవెల్స్ని నియంత్రించవచ్చు. ప్రస్తుత ఆహారపు అలవాట్లు కూడా డయాబెటీస్కి కారణమవుతాయి. ఒకసారి డయాబెటీస్ వస్తే పూర్తిగా నయం చేయలేం, కానీ దానిని నియంత్రించవచ్చు. దీనికి ప్రతిరోజు సరైన ఆహారం, మందులు అవసరం. యోగా గురువు బాబా రామ్దేవ్ తన ఇన్స్టాగ్రామ్లో ఒక వీడియోను షేర్ చేశారు. ఆయన చెప్పిన చిట్కాతో రక్తంలో షుగర్ లెవెల్స్ నియంత్రించుకోవచ్చు. ఆ చిట్కా ఏంటి, దాన్ని ఎలా పాటించాలో ఇప్పుడు పూర్తి వివరాలు తెలుసుకుందాం. యోగా గురువు రామ్దేవ్ నేరేడు విత్తనాలు డయాబెటిక్ రోగులకు చేసే మేలు గురించి వివరించారు. చాలా మంది నేరేడు గింజలు పనికిరావని పారేస్తూ ఉంటారు. అయితే ఇవి జీర్ణక్రియకు మంచి చేస్తాయని ఆయన చెప్పారు. నేరేడు గింజలు శరీరంలోని క్లోమం యొక్క బీటా కణాల్ని సక్రియం చేయడంలో సహాయపడతాయి. ఇది ఇన్సులిన్ ఉత్పత్తికి సహాయపడుతుంది. రక్తంలో చక్కెర స్థాయిల్ని నియంత్రిస్తుంది. డయాబెటిక్ రోగులు క్రమం తప్పకుండా నేరేడు తినాలని కూడా ఆయన చెప్పారు. ఇక నేరేడు గింజల్ని ఎలా వాడాలో ఆయన చెప్పారు. కాకరకాయ, నల్ల జీలకర్ర, వేపాకులు, నేలవేము, నేరేడు గింజల పొడి. ముందుగా నేరేడు గింజల్ని తీసుకుని బాగా కడిగి శుభ్రం చేసుకోవాలి. ఆ తర్వాత వాటిని ఎండలో ఆరబెట్టండి. ఆ తర్వాత ఒక కాకరకాయను తీసుకుని చిన్న ముక్కలుగా కోసి ఎండలో ఆరబెట్టండి. వీటితో పాటు నల్ల జీలకర్ర, వేపాకు, నేలవేము ఆకుల్ని కూడా బాగా ఎండబెట్టాలి. ఇవన్నీ బాగా ఎండిన తర్వాత వీటిని తీసుకొని మెత్తడి పొడిలా గ్రైండ్ చేసుకోవాలి. ఈ పొడిని క్రమం తప్పకుండా తినడం వల్ల రక్తంలో షుగర్ లెవెల్స్ అదుపులో ఉంటాయని ఆయన చెప్పారు. నేరేడు గింజల్లో విటమిన్ B12 ఎక్కువగా ఉంటుంది. ఇది రక్తంలో షుగర్ లెవెల్స్ కంట్రోల్ చేస్తుందని ఆయన వివరించారు. రక్తంలో చక్కెర ఎక్కువగా ఉన్నవారు ప్రతిరోజు ఖాళీ కడుపుతో బీట్రూట్, క్యారెట్, దానిమ్మ, నేరేడు రసం తీసుకోవడం ప్రారంభించాలని బాబా రామ్దేవ్ చెప్పారు. ఈ మిశ్రమ రసం తీసుకోవడం వల్ల టైప్ 1, టైప్ 2 డయాబెటీస్ను నియంత్రించడంలో సహాయపడుతుంది.
ఈ రసం తాగడం వల్ల ఫాస్టింగ్ షుగర్తో భోజనం తర్వాత చక్కెర కూడా నియంత్రణలో ఉంటుంది. ఈ రసం తయారు చేయడానికి ముందుగా క్యారెట్, బీట్రూట్ తొక్క తీయాలి. ఒక దానిమ్మ పండు గింజలను, నేరేడు పండ్ల గుజ్జును తీసుకుని జ్యూసర్లో వేయాలి. వీటితో పాటు క్యారెట్, బీట్రూట్ ముక్కల్ని కూడా వేయండి. ఆ తర్వాత జ్యూస్లా చేసుకుని తాగాలి. ఉదయం ఖాళీ కడుపుతో ఈ రసాన్ని తాగితే రోజంతా చక్కెర సాధారణంగా ఉంటుందని బాబా చెప్పారు. దానిమ్మలో fibre, folate, potassium, vitamin C పుష్కలంగా ఉంటుంది. దానిమ్మలో తక్కువ గ్లైసెమిక్ ఇండెక్స్ ఉంటుంది. ఇది డయాబెటిస్ రోగులకు అద్భుతంగా ఉంటుంది. దానిమ్మలో ఉండే పోషకాలు శరీరానికి శక్తినిస్తాయి. శరీరంలో పోషకాల లోపాన్ని భర్తీ చేస్తుంది. క్యారెట్లో యాంటీ ఆక్సిడెంట్లు, వివిధ ఖనిజాలు, విటమిన్లు, కెరోటినాయిడ్లు ఉంటాయి. ఈ రసం తీసుకోవడం వల్ల శరీరానికి శక్తిని ఇస్తుంది, బలహీనతను తొలగిస్తుంది. క్యారెట్లో చక్కెరను నియంత్రించే లక్షణాలు ఉన్నాయి. బీట్రూట్లో ఉండే నైట్రేట్ నైట్రిక్ ఆక్సైడ్గా మారుతుంది. ఇది రక్తనాళాలను విస్తరించడంలో అలాగే రక్తపోటును నియంత్రించడంలో సహాయపడుతుంది. దీని గ్లైసెమిక్ ఇండెక్స్ తక్కువగా ఉంటుంది. ఇది రక్తంలో చక్కెరను నియంత్రించడంలో సహాయపడుతుంది. ఇక నేరేడులో యాంటీ డయాబెటిక్ లక్షణాలు ఉంటాయి. నేరేడులో ఉండే ఆమ్ల సమ్మేళనాలు ఆహారాన్ని స్టార్చ్గా మార్చడానికి నెమ్మదిస్తాయి. ఇది రక్తంలో చక్కెర స్థాయిని సాధారణంగా ఉంచుతుంది. ఇది ఇన్సులిన్ సెన్సిటివిటీని పెంచుతుంది.